కమనీయంగా కళ్యాణ మహోత్సవం కొండబిట్రగుంట మార్చి 14 శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి.
కొండబిట్రగుంటలో అంగరంగ వైభవంగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు ఆరవ రోజు శుక్రవారం కమనీయంగా వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం. శాసనమండలి సభ్యులు బీదా రవిచంద్ర, కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డితో కలిసి రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రభుత్వ లాంఛనాలతో స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. మంత్రికి పూర్ణ కుంభంతో ఘనస్వాగతం పలికిన వేద పండితులు, ప్రజాప్రతినిధులు, అశేష భక్తజనంతో కలిసి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవ వేడుకను భక్తి శ్రద్ధలతో వీక్షించిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. వేలాదిగా విచ్చేసిన భక్తులు గోవింద నామస్మరణలు, వేద పండితుల మంత్రోచ్చరణలతో కొండబిట్రగుంట మారుమ్రోగుతోంది.
గోవింద
శ్రీ మహావిష్ణోః
శ్రీ మహావిష్ణోః ఆగ్నేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ
ఆగ్నేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ
ఎమ్మెల్యే గారు, అదేవిధంగా దాతలు ఈవో గారు, ఎంతో మంది. ఎందుకంటే ప్రతి కార్యక్రమానికి నలుగురు కావాలి అన్నారు. ఉభయ ఎంతో మంది భక్తులు విచ్చేశారు. అందరికీ స్వాగతం పలుకుతున్నాం. దయచేసి ఆసాంతం కళ్యాణాన్ని వీక్షించి, స్థలాభావం మనం చెప్పలేం, ఎంత స్థలమున్నా భక్తులకు చాలదండి. తిరుపతిలో కూడా జరుగుతుంటే నిల్చుంటుంటారు, మనం ఏం చేయలేము దాన్ని. అందువల్ల ఒక్కసారి భగవదనుగ్రహం మీకు కావాలి అని చెప్పి మాత్రం.
బ్రహ్మ కలిగిన పాదం పాద్యం, బ్రహ్మ కలిగిన పాదం.
స్వామివారి యొక్క పాదపద్మములు కడిగేటువంటి దృశ్యం. కాళ్ళు కడిగి కన్యాదానం చేయమన్నారు. వరుని యొక్క కాళ్ళు మామగారు కడుగుతుంటాడు. ఇది ఋషి ధర్మం. పెద్దలు నిర్మించినటువంటి ధర్మ ప్రకారంగా కార్యక్రమాన్ని చెయ్యాలి. స్వామివారి యొక్క పాదపద్మములు కడిగినటువంటి ఆ పాలను ఇక్కడ కూర్చున్నటువంటి భక్తాది వర్గానికి.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్న పిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.